హాయ్ అండి, welcome back to vigneshtv. ఇప్పుడు మనం ఉన్నది మిర్చి తోటలో. ఈ ఏప్రిల్ నెలలో కూడా ఇంత కాపు ఉంది చెట్లకి అని అంటే ఇది ఎలా సాధ్యం అని చెప్పేసి ఇప్పుడు మనం రైతుని అడిగి తెలుసుకుందాము. ఇక్కడ భూమి ఎంత ఉండొచ్చు ఏంటి అనేది అన్ని వివరాలు మనం రైతుని అడిగి తెలుసుకుందాం రండి. నమస్తే సార్, ఈ మిర్చి తోట మీదేనా సార్?
నమస్తే. మాదే.
ఇది ఈ నెలలో కూడా ఇంత కాపు రావడానికి మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నారు సార్?
అంటే మనం భూమి కదా, మంచి భూమి కూడా మంచిది, గడ్డలు బాగా గట్టిగా ఉండేసరికి మనం మంచిగా ముందు కూడా మంచిగా కొట్టి అనుకూలంగా కొట్టాం దీన్ని. కాబట్టి ఇప్పుడు దాకా కూడా ఈ సైజు మూడో, ఇప్పుడు మూడో కాపు, ఇది రెండో అంటే ఫస్ట్ కాపు తెప్పేసినాం, ఇంకో సెకండ్ కాపు కూడా తెప్పేసినాం. ఇది లాస్ట్ అయినా ఇవి కూడా ఇప్పుడు పొడిగే ఉంది. అప్పుడు ఎంత ఉందో దానికన్నా కొంచెం సైజు కూడా తగ్గలే, ఇదే సైజు పెద్ద పెద్ద ఉంటాయి. చిన్న ఈ సైజు ఈ టైంకి అయితే కాయలు చిన్నగా అవుతాయి, కానీ ఈ టైం కూడా కాయలు అంటే అదే సైజు ఉందంటే
ఇదే సార్, చిన్నగా అవుతాయి. ఇంకా చాలా పంటలు మొత్తం ముడత వచ్చి రోగం వచ్చి అలా పోతూ ఉంటాయి కదా, మీకు ఈ మూడో కాపుకు కూడా ఇలా రావడానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నారు మీరు?
మందులు మంచిగా మనం అనుకూలంగా మందు కొట్టినాం కాబట్టి కొంచెం మనకు ఈ టైం వరకు కూడా కాయలు మంచిగా నిలిచినాయి. కాకపోతే వాటర్ కొంచెం మొక్కజొన్నలు వేసారు, వాటర్ వెళ్ళలే. దీన్ని కట్టడం వల్ల ఇట్లా అవుతుంది. ఇంకా మంచిగా వాటర్ కట్టినా అనుకో చేను కూడా పచ్చదనం ఉండు, కానీ వాటర్ వెళ్తలేదు. అంటే ఇటు దీన్ని కట్టాలంటే అటు మొక్కజొన్న ఎండిపోతాయి. కాబట్టి దాన్ని ఆఫ్ చేసి దీన్ని ఆఫ్ చేసి దాన్ని కడుతున్నాం మేము.
ఇప్పుడు మిర్చి ఎంత భూమిలో వేశారు సార్ మీరు?
ఈ ఎకరం ఉంటుంది.
ఎకరంలో వేశారు. ఎకరంకి దిగుబడి ఎంత వరకు వచ్చింది?
ఇప్పుడు 25 క్వింటాలు అమ్మినాం. ఇప్పుడు మళ్ళా 10 క్వింటాలు ఆసరా అవుతుంది మళ్ళీ.
10 క్వింటల్ వరకు వస్తుంది. మిర్చి కూడా చాలా బాగా ఉంది, పొడుగు ఉంది, ఎర్రగా ఉంది.
పొడిగే ఉంది. అప్పుడు ఇక చిన్న చిన్న ఉంటుంది, బాగుంటుంది దీన్ని చెట్లు. ఇప్పుడు ఈ టైం కన్నా ఇట్లా ఉన్నాయంటే చూడ ఎంత పొడుగే ఉన్నాయి. ఈ సైజులు రావు, చిన్నవి వస్తాయి ఈ టైం కూడా.
మూడో కాపుకు మీరు ఇంత పెద్దగా అంటున్నారంటే చాలా బాగా వచ్చింది కాపు.
ఈ పత్తి చెట్టు చూడండి మేడం, బాగానే ఉంటుంది. ఆ చెట్టు అయినా కాదు, పత్తి ఒక చెట్టు కూడా ఇదే సైజు ఉంది. మీ ఎకరంలో ఇట్టే ఉంది సేమ్, దీని చిన్న ఇట్లా ఏం లేవు.
మొత్తం అన్ని చెట్లకు కూడా ఒకే రకంగా ఉంది కాపు కానీ పొడవు కానీ, ప్రతి ఒక్క కాయ మంచిగా ఉంది. చాలా మంచిగా జాగ్రత్త పాటించారు సార్ మీరు.